వచ్చి రేపు డిసెంబర్ మూడో తారీఖు మరి సంవత్సరం కావచ్చు. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ, ప్రజలకు వాళ్ళు చేసినటువంటి వాగ్దానాల్లో కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలన్నీ కూడా మరి ఈ టైం ఆ టైం టైం బౌండ్ అని చెప్పకుండా మరి ఎన్నికల్లో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మెల్లమెల్లగా ఒకటొకటి చేసినటువంటి పరిస్థితి గతంలో ఉండే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖున అధికారంలోకి వస్తున్నాం, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తున్నాం, మేము రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో తొమ్మిదో తారీఖు చేస్తాం, మరి అదేవిధంగా వృద్ధుల పెన్షన్ నాలుగు వేల రూపాయలు అదే రోజు చేస్తాం, మహిళలకు ఇచ్చేటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు అదే రోజు చేస్తాం. మరి అదేవిధంగా మనకు రైతు భరోసా అంటే ఆ రోజు రైతు బంధు కేసీఆర్ గారు ఇస్తే ఈరోజు రైతు భరోసా పేరు మీద వాళ్ళు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం, తీసుకోకండి. సన్న ఓడ్లకు మరి అదేవిధంగా మక్కలకు అదేవిధంగా మన జొన్నలకు ఐదు వందల రూపాయలు మరి బోనస్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ దాన్ని మాట తప్పి మళ్ళీ మూడు నెలలు అన్నారు, వంద రోజులు అన్నారు, ఆ తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు, తర్వాత దసరా అన్నారు, తర్వాత దీపావళి అన్నారు. ఈరోజు ఏంటంటే డిసెంబర్ వచ్చినా కూడా ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మరి గతంలో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన కేసీఆర్ గారి నాయకత్వంలో చెప్పిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తూ చెప్పనటువంటి ప్రజా సమస్యల్లో ఉన్నటువంటి వాటిని గమనించి కళ్యాణలక్ష్మి షాది ముబారక్ కింద ఆడపిల్ల పెళ్లికి ఒక లక్ష మరి నూట పదహారు రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వడం, రైతు బీమా ఇవ్వడం, అదేవిధంగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ నాలుగు ఇన్స్టాల్మెంట్లు చేస్తామని చెప్పేసి అదేవిధంగా చేయడం, మరి అదేవిధంగా మరి మద్దతు ధర ఇచ్చి కొనుగోలు కేంద్రాలను గ్రామాల్లోనే ఏర్పాటు చేసి మరి దళాల వ్యవస్థను నిర్మూలించడం, ఇవన్నీ కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. మరి కేసీఆర్ కిట్ ఇవ్వడం జరిగింది, న్యూట్రిషన్ కిట్ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తే ఈరోజు కేసీఆర్ కిట్ బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది, రైతు బీమా సరిగ్గా వస్తలేదు, మరి అదేవిధంగా రైతు రుణమాఫీ గాల్లో పోయింది, మరి అదేవిధంగా రైతు భరోసా అయితే దిక్కే లేదు. మరి ఈరోజు ప్రజలంతా కూడా నానా ఇబ్బందుల్లో ఉన్నారు. మరి ఈరోజు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు మహాలక్ష్మి పథకం ఇస్తామన్నారు, ఇయ్యనే లేదు. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ అన్నారు, అది కూడా రావట్లేదు. కొంతమందికి వస్తే మరి మగవాళ్ళ పేరు మీద ఉంటే ఇయ్యము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు ఫ్రీ బస్ ఫ్రీ బస్ వేస్తే వేయడం జరిగింది, కానీ బస్సు సంఖ్య తగ్గిపోయింది, టైం షెడ్యూల్ ఎక్కువ. ఎందుకంటే బస్సులో నిండా మహిళలు ఉండడం వల్ల మరి బస్ టైం పెరుగుతూ ఉంది. కాబట్టి దానికి సరైనటువంటి ప్రణాళికలు లేకుండా మరి ఈరోజు బస్సులు నడిపించడం జరుగుతుంది. ఇబ్బంది జరుగుతుందని వాళ్ళకి నెలకు పదిహేను వేలు రూపాయలు, సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తామన్నా ఇంతవరకు పన్నెండు వేల రూపాయలు అది కూడా దిక్కులేదు. ఈ విధంగా ప్రతి ఒక్క మాట విద్యార్థులకు, చదువుకునేటువంటి విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పేసి ఐదు లక్షల రూపాయల కార్డు అన్నారు, అది లేదు. రెండు వందల యూనిట్ల కరెంట్ అన్నారు, అది సరిగ్గా రావట్లేదు. పెన్షన్ నాలుగు వేలు లేదు. వికలాంగులకు సంబంధించి ఆరు వేల పెన్షన్ ఇస్తామన్నారు, అది లేదు. మరి ఇండ్లు ఇస్తామన్నారు, ఇంతవరకు ఇండ్ల మాటనే లేదు, ఊసు కూడా మాట్లాడడం లేదు, ఊసెత్తడం లేదు. మరి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ఇంతవరకు లేదు. మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇండ్ల స్థలాలు ఇస్తామన్నారు, వాళ్ళకి ఇండ్లు ఇస్తామన్నారు, అది కూడా లేదు. ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు చెప్పినటువంటిది ఒక్కడు కూడా నెరవేర్చకపోగా ఈరోజు ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్లో పూర్తిగా విఫలమైంది. సంవత్సర కాలంలో ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు ఏ ఒక్కటి కూడా చేయకుండా మరి ఈరోజు పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. కాబట్టి మరి ప్రజల దగ్గరికి ఎట్లా వెళ్ళాలో అర్థం కాక కేవలం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టుకుంటా పోతే అదేదో మాకు బాగా గొప్ప చేసినామని చెప్పేసి అనుకుంటారన్న ఆలోచనతో మరి ఈరోజు ముఖ్యమంత్రి కానీ వాళ్ళ మంత్రులు కానీ పోతా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఆ రోజు ఎల్ఆర్ఎస్ ఫ్రీ చేస్తామన్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చినప్పుడు మేము ఫ్రీగా చేస్తాం, ఇప్పుడు చేసుకోకండి అన్నారు. ఇప్పుడు అదే ఎల్ఆర్ఎస్ పైన ఆధారపడి ఎల్ఆర్ఎస్ చేయండి అంటున్నారు. ఆ రోజు లిక్కర్కి షాప్స్ ఉంటే బెల్ షాపులు నడుస్తున్నాయి, మహిళలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు, మగవాళ్ళందరినీ కూడా తాగుబోతులు చేస్తున్నారు. ఈరోజు ఆఫీసర్స్కి మెమోలు ఇస్తున్నారు, మీ ఏరియాలో మీరు తక్కువ లిక్కర్ అమ్ముతున్నారు కాబట్టి ఆ ఎక్కువ లిక్కర్ అమ్మేటట్టుగా చూడండి అని చెప్పేసి ఆఫీసర్స్కి ఈరోజు మెమోలు ఇచ్చేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. లిక్కర్ పెంచే కార్యక్రమం చేస్తాను. విద్యుత్ మరి.